ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. Left side దూడ హైలైట్ ఉంది, రైట్ సైడ్ కూడా బాగుంది, కానీ ఇంకా లెఫ్ట్ సైడ్ అయితే బాగుంది. వేసిన పళ్ళు ఇవి ఎంత ఉంటుంది రేటు వీటికి? ఒకటి నలభై చెప్పుకొని చెప్తున్నావు. ఎవరైనా అడుగుతున్నారా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? లక్ష అడుగుతున్నారు ఆల్రెడీ. నువ్వెంతకున్నావు మళ్ళీ ఫైనల్గా?
ఫైనల్ నేను ఒకటి ముప్పై అయితే.
ఒకటి ముప్పై అయితే ఇద్దాం అనుకుంటున్నావు. ఏమన్నా కాడి గిట్ల అలవాటు నేర్పినా? ఏం నేర్పించలేవు. ఏ ఊరు నీది? రాయన్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు నీ పేరు? శేష. నెంబర్ చెప్పు, ఉందా? నా నెంబర్ ఉంది కానీ నోటెడ్ అయితే లేదట. ఫ్రెండ్స్, దూడలు అయితే చాలా బాగున్నాయి.
దుడ్డుకో.